Makara రాశి వారికి సప్తమ స్థానంలో రవి బుధులు, ఆరింట శుక్రుడు గురువు, అష్టమ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో కుజుడు, తృతీయ స్థానంలో శనేశ్వరుడు, ద్వితీయ స్థానంలో రాహువు. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. యాంకర్లుగా పనిచేసే వారికి, సోషల్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సినిమా పరిశ్రమలో పనిచేసే వారికి, టీవీ పరిశ్రమల్లో పనిచేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి కొత్త అవకాశాలను కూడా అందుకోగలుగుతారు. పెద్దవాళ్లతో పరిచయాల ద్వారా ఉపయోగమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం కలిసి వస్తుంది. స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చే అవకాశాలు, సోలో పర్ఫార్మెన్స్లు ఇచ్చే అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. మంచి ప్రజాదరణ పొందగలుగుతారు, ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆరోగ్యం సహకరించక కాస్తంత చికాకు పడే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. కొంతమంది ద్వారా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడటం మానసిక సంతోషానికి కారణమవుతుంది. బ్యాంకింగ్ ఉద్యోగాల్లో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. డెడ్ లైన్స్ ని, టార్గెట్స్ ని రీచ్ అవ్వగలుగుతారు. ఒక నిమిషం అటు ఇటు అయినప్పటికీ కూడా మీ మీద ఉన్నటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతారు. గోల్స్ ని, టార్గెట్స్ ని రీచ్ అవ్వగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి కాలం అనుకూలంగా మారుతుంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ ఉన్న వ్యక్తులను కలుసుకుంటారు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు అన్న అంశాల రీత్యా కూడా చిన్నపాటి అవగాహన కలిగి ఉంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులకు, తాత్కాలిక వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకు కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడులకు రెండింతల ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కొంతమంది మిమ్మల్ని ప్రత్యేకంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడదాము అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఇవి మూడొంతులు ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది.
నిజానికి అది ప్రేమ అయ్యే అవకాశం ఏమీ లేదు. మీరు బాగా సంపాదిస్తున్నారు, చక్కగా ఉన్నారు, ఇబ్బంది ఏం ఉండదు మిమ్మల్ని చేసుకుంటే అన్న దురుద్దేశంతో కొంతమంది మిమ్మల్ని ట్రాప్ చేసే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ కాలంలో ఏ నిర్ణయాలకు వెళ్ళవద్దు. కాస్తంత ఓపికతోటి పెద్దవాళ్ళు చెప్పే నిర్ణయాలను మాత్రమే తీసుకోండి. ఆవేశపడి మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దు. వాణిజ్యపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. సంగీతం పట్ల, కొన్ని రకాలైనటువంటి పరికరాల పట్ల ఎక్కువగా ఆకర్షణ కనబరుస్తారు. నేర్చుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. ఆర్థిక అభివృద్ధి లేక చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్న వారు ప్రతి మంగళవారము, గురువారము, శుక్రవారము కనకధార స్తోత్రాన్ని వినండి.